Kumari 21F అసలు స్క్రిప్ట్ మీ దగ్గరికి వచ్చినప్పుడు what you feel?
To be honest అంటే ఫస్ట్ స్క్రిప్ట్ కూడా కాదండి. ఫర్ మీ నాకేంటంటే కాంబినేషన్. నాకు జగడం సినిమా నేను వైజాగ్లో జగదాంబ థియేటర్లో చూసి, మేము ప్రహ్లాదపురంలో ఉండేవాళ్ళమే. ఆ సినిమా చూసి ఆ యూఫోరియాలోని అక్కడి నుంచి, అంటే if you are from Vizag you will understand how far it is, నడుచుకుంటూ వెళ్ళిపోయింది నేను.
ఓకే.
ఆ సినిమా మైండ్లో ఉండిపోయి. So when I heard about the combination, Sukumar గారు ఉన్నారు, రత్నవేలు గారు, డిఎస్పి గారు, that's good enough for me. నేను ఏంటంటే I just want to be a part of this combination.
Okay.
ఆ తర్వాత when Pratap గారు, అంటే ఫస్ట్ సుకుమార్ గారిని కలిశాను, ఆయనతో మాట్లాడాను. తర్వాత విజయ్ గారిని, థామస్ గారిని అందరినీ కలిశాను. కలిసి మాట్లాడిన తర్వాత నాకు to be honest it doesn't matter, నాకు I just want to be a part of it. తర్వాత ప్రతాప్ గారిని కలిసి ఆయన కథ చెప్పినప్పుడు I fell in love.